హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేనైతే ఛానల్ అయితే మాత్రం స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయితే అవుతా ఉందన్నమాట. అప్పుడప్పుడు నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల నేనైతే వీడియో అనేది కొద్దిగా తగ్గించేసాను అనమాట. అంటే తీయడం లేదనమాట. అందువల్ల అనేసి ఇప్పుడైతే మంచి జెన్యున్ యాప్ గురించి మీతో చెప్పాలనేసి అనుకున్నాను, మీతో షేర్ చేయాలనేసి అనుకున్నాను. ప్లీజ్ అండి, నాకు అటు సహకరిస్తారనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మన వీడియోని చూసారంటే మీకు జెన్యున్ యాప్ అండి, చాలా చాలా యూజ్ అండి, చాలా యూజ్ అవుతుందన్నమాట. జెన్యున్గా మీకు హెయిర్ టిప్ గురించి ఎంత బాగా హెయిర్ అనేది ఎంత బాగా గ్రో అవుతుంది అనేసి విషయం గురించి చెప్పాలనేసి అనుకుంటున్నాను నేను. జెన్యున్గా మీతో హెయిర్ గ్రోత్ గురించి చెప్పాలనేసి అనుకున్నాను నేను. చాలామంది చాలా విధాలుగా అన్ని యాప్లు అయితే సెర్చ్ చేసి మరీ మొబైల్ ఎత్తుకుంటారు, టక్ టక్ అని చూస్తారు. ఆ యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి ఈ ఈ హెయిర్ హెయిర్కి ఏదేదో పెట్టాలి అది ఇది అనేసి అంటారు కదండి. అది నాకు తెలిసినంత వరకు అది రాంగ్ అండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను, ఎందుకంటే నా జుట్టుకైతే నేను ఆ విధంగా ఫాలో అవుతున్నాను అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. కానీ ఇప్పుడైతే మాత్రము కొద్దిగా ఒక టూ డేస్గా నేనైతే మాత్రం హెయిర్ కనేసి అనేది ఆయిల్ అనేది అప్లై చేసాను అనమాట. అప్లై చేయాలి, కానీ అది మనము కేరింగ్ అనేది తీసేసుకోవాలి. మన జుట్టు మీద మనం కేరింగ్ అనేది తీసేసుకోవడం వల్ల మనకి హెయిర్ అనేది చాలా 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 ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ చిట్లుతూ ఉంటుంది, మనకు చిట్లుతూ ఉంటుందన్నమాట. ఈ కొసాలంతా చిట్లుతూ ఉంటుంది. ఆ చిట్లే విధానం లేకుండా మనకి హెయిర్ అనేది అనేది ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఉంటుంది. ఈ కొదల్లో కూడా మనం ఏ విధంగా అనేసి అనేది హెయిర్ అనేది కొత్త హెయిర్ అనేసి అనేది రావాలనేసి అంటే ఏ విధంగా చే చేయాలి అనే దాని గురించి ఇప్పుడైతే నేను చెప్పాలనేసి అనుకుంటున్నాను. చాలామంది ఇన్స్టాగ్రామ్లో అయితే మాత్రం ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి కూడా ఆయిల్ అనేసి అని ఈ ఆయిలు ఆ జెల్ ఈ జెల్ అనేసి అని అప్లై చేయాలనేసి అనుకుంటారు. నాకు తెలిసి అవంతా కూడా వేస్టే అండి, టైం వేస్ట్. కానీ ఎందుకంటే మనీ కూడా మనకి వేస్ట్ అనమాట. కానీ నేను జెన్యున్గా అయితే చెప్పాలనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే మాత్రము ఒత్తిడి అనేది ఉండకూడదనమాట, ప్రెజర్ అనేది ఉండకూడదనమాట. బాడీ ప్రెజర్ అనేది ఉండిందంటే మాత్రం ఖచ్చితంగా మన హెయిర్ అనేసి అనేది కూడా చాలా చాలా రాలిపోతుంది అనమాట. చాలా సుండ్రైతే వచ్చేస్తుంది, హెయిర్ ఫాల్ వచ్చేస్తుంది అనమాట, జుట్టు కూడా ఊడిపోతూ ఉంటుంది. మనం హెల్దీ ఫుడ్ అయితే తీసేసుకోవాలి. ఫుడ్ అనేది హెల్దీగా తీసేసుకోవడం వల్ల మన జుట్టు కండిషన్ అనేది కూడా చాలా చాలా హెల్దీగా ఉంటుందండి. మనము ఎప్పుడో ఒకసారి ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాం కదా, అంతవరకే వదిలేయాలనేసి అనుకోవద్దండి. నేను చెప్పేది ఏమంటే బెస్ట్ టిప్ అయితే చెప్తున్నాను అనమాట. జెన్యున్గా మీకు నేను చెప్తున్నాను. అవి వాడండి, ఇవి వాడండి, అవి ఇవి చేయండి అనేసి అనేది అయితే చెప్పడం లేదు. హెల్త్ ఇప్పుడు ఒక్క విషయం అండి. ఫస్ట్ టైం ఏమంటే మనము డైట్ పరంగా, ఆహారం పరంగా ఏం ఆహారం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏ ఆహారం తింటే మనకి హెయిర్ అనేది ఎంత ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ఏ విధంగా మనకి ఇంక్రీజ్ అవుతుందనే, కొత్త జుట్టు కూడా మనకి ఏ విధంగా ఇంక్రీజ్ అవుతుంది అనే విషయం కూడా నేను చెప్పాలనేసి అనుకుంటున్నాను. బాదం పప్పు ఉంది కదండి, బాదం పప్పు అయితే మాత్రం నైట్ అయితే నాన నానబెట్టేసుకునేసి మార్నింగు బాదం పప్పు తినడం వల్ల కూడా మనకి హెయిర్ అనేది చాలా చాలా దృఢంగా ఉంటుంది, కొత్త హెయిర్ కూడా వస్తుంది, చాలా చాలా ఒత్తిడి ఒత్తుగా కూడా హెయిర్ అనేసి అనేది బాగా వస్తుందన్నమాట. చూడండి, నా హెయిర్ అయితే మాత్రం అప్పటికి ఇప్పటికైతే మాత్రం చాలా చేంజ్ అయితే వచ్చింది. అప్పుడైతే బాగా ఇంకా హెయిర్ అనేది చాలా బాగా ఉన్నిందనమాట. ఇప్పుడు కొద్దిగా నాకు బాబు ఉండే దానివల్ల కొద్దిగా నేను హెయిర్ గురించి కొద్దిగా టిప్స్ అయితే తగ్గించేశాను నేను. మీకైతే మంచి టిప్ చెప్పాలనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఆ టిప్స్ యూజ్ చేయాలి, ఈ టిప్స్ యూజ్ చేయాలి, యూట్యూబ్లో చూసింది, ఇన్స్టాగ్రామ్లో రీల్స్, ఫేస్బుక్ రీల్స్ అన్నీ చూసి కూడా చాలామంది కూడా ఇది చేయాలి అది చేయాలని చెప్పి చాలా మనీ అనేది వేస్ట్ చేస్తున్నారు. దాని గురించి అయితే నేను ఫేక్ అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకు ఊరికేనే అనవసరంగా అనేసి హెల్త్ బెనిఫిట్ గురించి మనం హెల్త్ పరంగా అయితే మాత్రము మనము ఆరోగ్య సూచనలు అయితే మాత్రం పాటిస్తే మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నేనైతే ఛానల్ అనేసి అనేది త్రీ ఇయర్స్ అయితే అవుతా ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. ఈ వీడియో మీకు నచ్చినైతే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. బాదం పప్పు నానబెట్టుకొని తింటాము కదా, మళ్ళీ మార్నింగ్ ఏమంటే మనం మామూలుగానే ఇడ్లీ అయితే పప్పు అలాంటివి ఏం తింటాము, అలాంటివి కూడా సోయా సోయా ఉంటుంది కదా, చిక్కుడుకాయ అలాంటివి కూడా తీసేసుకోవచ్చండి ఆహారంలో ఫుడ్ పరంగా కూడా మనము. మళ్ళీ మజ్జిగ కూడా వాడుతూనే ఉండాలి. మళ్ళీ మార్నింగు బాదం పప్పు తింటాం కదా, తినిన తర్వాత ఈ పరగడపనే మార్నింగు పొద్దు పొద్దున్నే మనము నిమ్మకాయ జ్యూస్ ఉంటుంది కదా, నిమ్మకాయ రసం అనేసి తాగడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఈ విధంగా మీరు పాటించారంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏమంటే ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా మనము డైట్ అనేది ఖచ్చితంగా మనం కానీ ఫాలో చేసామంటే మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఆకుకూరలు ఆకుకూరలు కూడా తినడం వల్ల కూడా మనకి మంచిగా పోషక విలువలు అనేది అందులో ఉంటాయి కాబట్టి మనకి ఈ మన బాడీ కనెక్షన్ అనేది బాగా సప్లై అవుతుందన్నమాట. అందువల్ల హెయిర్ గ్రోత్ కూడా మనకి ఇంప్రూవ్మెంట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పప్పు కూడా పప్పు కూడా ఇప్పుడు పెసరపప్పు అలాంటివి కూడా తినడం వల్ల కూడా మనకి మంచి గ్రోత్ అనేది ఉంటుంది హెయిర్కి. మళ్ళీ ఇంకొక విషయం ఏమంటే మనము నిద్ర అనేది చాలా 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 బాగా నిద్రపోవాలన్నమాట. చాలా నిద్రపోవాలని అంటే నైట్ టైంలో ఏ టయానికి నిద్రపోవాలో ఆ టైంలో నిద్రపోతేనే మనకి హెయిర్ బాగా హెయిర్ కూడా మనకు చాలా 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 హెల్తీగా ఉంటుందన్నమాట. ప్రెషర్ అనేది ఉండకూడదు. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఏమంటే తర్వాత ఏమంటే మనము తలస్నానం అయితే చేసేసుకుంటాము కదా, తలస్నానం చేసుకున్నప్పుడైతే షాంపులు అయితే యూజ్ చేసుకుంటాము. ఈజీగా అయిపోతుందిలే అనేసి అనుకుని షాంపూ తీసుకుంటాము, ఒక రెండు షాంపులు అయితే తీసేసుకుంటాము, షాంపూ అయితే పులిమేసుకోవచ్చు అనేసి అనుకుంటాము. అలా కాదండి, కుంకుడుగాయ రసం ఉంటుంది కదా, కుంకుడుగాయ రసంతో కూడా మనము తల అంటే స్నానం చేసామంటే బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ కురులు అనేసి అనేది మనకి చాలా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. చాలా చాలా అంటే మనకి ఈ వీటిల్లో కొన్ని చిట్లిన ఉంటాయి కదా ఎంటుకలు అనేసి అనేది, అవంతా లేకుండా బాగా మనకి పెరుగుదల అనేది చాలా బాగుంటుంది అనమాట. స్మూత్గా ఉంటాయి, సిల్కీ హెయిర్ లాగా చాలా చాలా బాగుంటాయి మనకి. తర్వాత ఏమంటే ఆయిల్ అనేది అప్లై చేస్తాం కదా మనం, ఆయిల్ అప్లై చేసేటప్పుడు ఏం చేయాలంటే నైట్ టైంలో అయితే ఈవినింగ్ టైంలో కొబ్బరి నూనె వాడండి, ఇంకేం నూనె అవసరం లేదు. నేనైతే మాత్రం కొబ్బరి నూనె వాడతాను. నేను కొబ్బరి నూనె అయితే మాత్రము నైట్ టైంలో బాగా అప్లై చేసుకోవాలి. ప్రతి ఒక్క పాయకు అనేది ఎట్లా ఎట్లా తీసేసుకునేసి బాగా మర్దం చేసి అప్లై చేసుకోవాలి. ఈ కొస కూడా మనకి ఉంటుంది కదండి, ఈ చివర్లో ఉండే హెయిర్ కూడా బాగా అప్లై చేసేసుకునేసి బాగా ముడి వేసుకునేయాలి.
మార్నింగ్ మనం ఏం చేయాలంటే తలస్నానం, హెడ్ బాత్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకునేసి అట్ట త్రీ డేస్ అనేసి వీక్లో త్రీ డేస్ చేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ అనేసి అనేది అప్లై చేసుకోవడం వల్ల మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే యూజ్ అయితే చేశాను కాబట్టి నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నాకైతే బెస్ట్ టిప్ అనేసి అనిపిస్తూ ఉంది. జెన్యున్గా ఎలాంటి మీకు మీకు ఎలాంటి అది వాడాలి, ఇది వాడాలి, ఇది ఈ లోషన్ వాడండి, ఆ కెమికల్ వాడండి, ఇది వాడండి అనేసి అని అని చెప్పే ఇది లేకుండా నేనైతే మంచి టిప్ అయితే చెప్తున్నాను. నేను ఖచ్చితంగా బాదం పప్పు అనేసి అనేది నైట్ టైంలో నానబెట్టుకొని మార్నింగ్ తినడం వల్ల మన జుట్టు పెరుగుదలకు అనేది చాలా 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 మంచిది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా మంచిది. నేనైతే చేశాను కాబట్టి నాకైతే మంచి రిజల్ట్ అయితే అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్? తలస్నానం చేస్తారు కదా మీరు, తలస్నానం చేసిన తర్వాత నేను చెప్పాను కదా కొబ్బరి నూనె అనేది నైట్ టైంలో అప్లై చేస్తారు కదా, మార్నింగ్ తలస్నానం చేస్తారు కదా. తలస్నానం చేసేటప్పుడు మనము బియ్యం కడిగిన వాటర్ అయితే ఉంటుంది కదండి, ఫస్ట్ టైం కడిగేసి ఉంచుకునేస్తాం, మళ్ళీ కడుక్కుంటాం కదా. ఆ వాటర్ అనేసి అనేది బియ్యం బాగా నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది తనిగా తీసేసుకోవాలి. తనిగా తీసేసుకునేసి ఆ వాటర్తో అయితే మనము ఈ కుంకుడుకాయ రసం ఉంది కదా, ఈ కుంకుడుకాయ రసము రెండు, ఆ వాటర్ ఈ వాటర్ రెండు కలుపుకుంటూ అట్లా మనం తలంటు స్నానం చేసామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే చేశాను కాబట్టి నేనైతే బెస్ట్ టిప్ అనేసి నేను చెప్తున్నాను. తర్వాత విటమిన్ క్యాప్సుల్స్ క్యాప్సిల్స్ అయితే ఉంటుంది కదా, విటమిన్ క్యాప్సిల్స్ అంటే గ్రీన్ కలర్లో ఉంటుంది, ట్యాబ్లెట్ రూపంలో ఉంటుంది. అది కూడా మనము బాగా వాడి బాగా ఇక్కడ ఇట్లా ఈ విధంగా మర్దం చేసుకునేసి అక్కడక్కడ పూసేసుకోవడం వల్ల కూడా మనకి ఆ రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మనకి విటమిన్ క్యాపిల్స్ క్యాప్సిల్స్ కూడా మనకి మంచి రిజల్ట్ అయితే తెస్తుందన్నమాట. వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పారు, యూట్యూబ్లో చూసాము, దాంట్లో సెర్చ్ చేస్తున్నాము, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాము, ఫేస్బుక్లో చూస్తున్నాము అని చెప్పేసి అవంతా మీరు అసలు ఏమీ యూజ్ చేయొద్దండి. నేను చెప్పిన బెస్ట్ టిప్ ఈజీ మెథడ్లో ఈజీగా అయిపోతుంది. మీకైతే మాత్రం ఎలాంటి కష్టపడిన అవసరం లేదు. అది వాడాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇందులో ఇది కలుపుకోవాలి, ఇది కలుపుకోవాలని చాలామంది చెప్తారు. నేనైతే బెస్ట్ ఈజీగా అయితే చెప్తున్నాను అనమాట. హెల్త్ గురించి కొద్దిగా ఆలోచన చేసుకొని కానీ మనం హెయిర్ గ్రోత్ గురించి ఇంక్రీజ్ గురించి కానీ తెలుసుకున్నామంటే మాత్రం ఖచ్చితంగా మనకి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే నిన్ను కూడా ఒక వీడియో కూడా యూట్యూబ్లో అయితే చూశానమాట. దాంట్లో ఏదో షాంపూ కలుపుతున్నారు, కెమికల్ షాంపూ కలుపుతున్నారు, అందులోకి ఏమంటే పేస్ట్ వేస్తున్నారు, ఏదేదో చేసి చేస్తున్నారు. ఒక్క విషయం అండి, ఎందుకు ఊరికేనండి ఉండే ఎంటుకలను కూడా మనము రాలగొట్టుకున్నామండి, హెయిర్ ఫాల్ అయితే చేసేసుకుంటున్నాము. నాకైతే అదైతే నచ్చలేదు. మీరైతే ఈ విధంగా కానీ చేశారంటే బాదం పప్పు అనేసి అనేది బెస్ట్ టిప్ అనేసి నేను చెప్తున్నాను అనమాట. చాలా చాలా రెమెడీకి, మనకి కండరాలకి, మన హెల్త్ పరంగా అన్నిటికైతే యూజ్ అయితే అవుతుందని నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. త్రీ త్రీ ఇయర్స్ అయితే నేను నేనైతే ఛానల్ పెడుతున్న పెట్టాను, కానీ కొద్ది కొద్దిగా మధ్యలో ఆపేసాను. కొన్ని ఫా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆపేసాను అనమాట. కొన్ని వీడియోస్ అయితే తీయలేదు నేను. ఇప్పుడు ఇప్పుడైతే మళ్ళీ వీడియోస్ అయితే పెడుతున్నాను. అన్నీ జెన్యున్గానే నేను యూజ్ చేసిన తర్వాతే మీకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను చాలా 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 యూజ్ఫుల్గానే ఉంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేశారంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు మా బాబుని కడుపులో పెట్టుకున్నప్పుడైతే, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడైతే మాత్రం నేను బాదం పప్పు అనేసి అనేది చాలా చాలా బాగా బాదం పప్పు అనేది తిన్ తిన్నాను అనమాట. అది బిడ్డకు కూడా బాగుంటుంది, మన హెల్త్కి కూడా బాగుంటుంది అని చెప్పేసి నేను బాదం పప్పు తిన్నాను. అప్పుడు నా హెయిర్ గ్రోత్ అనేసి చాలా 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 బాగా అయితే మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. నాకు హెయిర్ అనేసి అనేది అస్సలు కొత్త జుట్టు అనేది వస్తుంది కానీ ఏ అసలు జుట్టు అనేసి అనేది ఏ మాత్రం ఊడలేదనమాట. ఒక్క వెంట్రుక కూడా అసలు రాలేదనమాట. నాకైతే మంచి రిజల్ట్ అయితే కనిపించింది. నా జుట్టు అయితే అస్సలు చూసిన వాళ్ళైతే అబ్బా ఇంత పెద్ద ఒత్తు జుట్టు అనేసి నన్ను కూడా చాలామంది కూడా అనుకున్నారు. అందువల్ల చెప్తున్నాను, బాదం పప్పు అనేది చాలా చాలా బెస్ట్ టిప్ అనేసి అండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మళ్ళీ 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 నేను చెప్తున్నాను, నేను మీకు ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది ఏమనేసి అని ఒక్కసారి టూ మంత్స్లో మీకు ఖచ్చితంగా, అంటే వెంటనే రాదండి, టూ మంత్స్లో మీకు మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. రోజు డైట్ అయితే ఫాలో అవ్వాలి. నేను చెప్పిన ప్రకారం అయితే మాత్రం మీరు బాదం పప్పు నానబెట్టుకొని తింటే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఏమంటే ఒక ఆకు గురించి అయితే చెప్తాను నేను. న్యాచురల్గా మన ఇంటి ప్ర పరిసర ప్రాంతాల్లో దొరికే ఆకు అనమాట. అది గుంట గలగరాకు. అది మన అమ్మమ్మల వాళ్ళని ఎవరినైనా అడిగా సరే, ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగిన వాళ్ళు కూడా చెప్తారు గుంట గలగరాకు. ఆ ఆకు కూడా మనకి హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. హెయిర్ అనేసి అనేది తెల్ల వెంట్రుకలు లేక లేకుండా నల్లగా హెయిర్ అనేసి అనేది బాగా నల్లగా వచ్చేదానికి కూడా మనకి మంచి రెమెడీగా చెప్పవచ్చు ఆ ఆకుని, గుంట గలగరాకు. ఆ ఆకు కూడా ఆ ఆకు మీద కూడా నేను వీడియో అనేది కూడా నేను చేశానమాట. మంచి రిజల్ట్ అయితే వచ్చింది అప్పుడు మాత్రము. చూడండి ఒకసారి మాత్రం మీరు చూ యూజ్ చేసి చూడండి, ఎవరినైనా అడగండి చెప్తారు మీకు ఆకు గురించి కూడా. మళ్ళీ తర్వాత ఏమంటే ఈ గుంట గలగ గలగరాకు అనేసి అంటున్నాను కదా, దాన్ని బాగా ఎండ పెట్టుకునేసి మన కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె, ఈ కొబ్బరి నూనె ఒక హాఫ్ లీటర్ కొబ్బరి నూనె ఎత్తుకుంటారు. తీసేసుకునేసి బాగా గ్యాస్ మీద బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆకును కూడా ఇంతలో వేసేయాలి. కొబ్బరి నూనెలో ఈ గుంట గుంట గలగరాకుని బాగా ఎండబెట్టేసుకునేసి ఇందులో వేసేసుకునేసి బాగా మరగనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత మళ్ళీ దించేసుకునేసి చల్లారి పెట్టుకునేసిన తర్వాత వేరే సీసాలో కనేసి అనేది మనము వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకున్న తర్వాత అందులో కొన్ని మెంతులు మెంతులు ఉంటాయి కదండి, మెంతులు అనేసి అనేది అందులో కొద్దిగా వేసేసుకోవాలి. ఒక కొద్దిగా ఒక యాభై గ్రాముల మెంతులు అనేసి అనేది అందులో వేసేసుకునేసి మనము ఇట్లా ఈ మిశ్రమాన్ని మనము మామూలుగా అయితే మనము ఆయిల్ అనేది అప్లై చేసుకుంటాం కదా తలకి, ఆ విధంగా అప్లై చేసుకునేసి రోజు కూడా మనం అప్లై చేసుకునేసి పెట్టేసుకోవడం వల్ల కూడా హెయిర్ గ్రోత్ కూడా చాలా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. మీరు ఎలాంటి కెమికల్ అది ఇది అని చెప్పేసి మీరు ఆలోచనలు ఇవి అవి ఇవి అనేసి అని చెప్పేసి ఎలాంటి యూజ్ అయితే చేయని అవసరం లేదు. నాకు తెలిసినంత వరకు ఇదే బెస్ట్ రెమెడీ అనేసి అనుకుంటున్నాను. ఓకేనా friends? Okay, I love you, bye bye అందరికీ.